హాయ్ అండి. ఒకే ఫ్యామిలీలో 2, 3 ఛానల్స్ ఉంటాయి కదా! వాళ్ళు ఏం చేస్తున్నారంటే, కూతురు వచ్చేసి జ్యువెలర్స్కి వెళ్ళటం, అక్కడ ఆ నక్లీస్ వేసుకోవటం, అలాగే కింద మీద తిరగాయేసి బొమ్మలేసి చూడటం, అక్కడ షాప్లో వాళ్ళతో మాట్లాడినట్టు అది వేసుకొని అక్కడ జ్యువెలర్స్లో ఎక్కువగా మిర్రర్స్ ఉంటుంది కదా, అక్కడ చూసి ఇలా ఫోజులు కొట్టడం, ఇలా అంతా ఆ బిడ్డ చేస్తుంది అన్నమాట. అదే నక్లీసు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ మదర్ అన్నమాట, వాళ్ళ అమ్మగారు, ఇంకా ఈ నక్లీసు ఈ పలాని జ్యువెలర్స్లో కొనుక్కున్నాము, నేను ఇలా అమ్మవారిని దగ్గర పెట్టుకున్నాను, ఏదో తనకి వచ్చింది తనకి నచ్చింది అన్నమాట చేయటం. ఒకే నక్లీసు 2, 3 ఛానల్లో పెట్టి చూపించటం. అయితే కూడా మనం చూస్తాం కదండి, చూస్తాం. ఒకరు వచ్చేసి కల్లాపులు పేడకాళ్ళు ఎత్తేది చూపిస్తే, ఇంకొకరు వచ్చేసి ఇంట్లో డబ్బాలు, అలాగే ఇంట్లో నగలు, ఇంట్లో చీరలు, ఇంట్లో కబోర్డ్స్ చూపించటం. ఒకే ఇల్లు అయినప్పటికీను లేదా వేరువేరుగా అత్తిల్లు పుట్టిల్లు అన్నట్టు ఈ విధంగా చూపిస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా చేసినా వ్యూస్ వస్తుంది, ఎలా చేసినా డబ్బులు వస్తాయి. కానీ వాళ్ళకి ఎవ్వరు ఏం మాట్లాడకూడదు. ఇలా చేస్తున్నారు అని మనం మాట్లాడినది ఎవరికో నొప్పి వస్తుంది, ఎవరికో కుచ్చుకుంటుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇంకా ఏమైనా కానీ ఏది పనికొచ్చింది కాదు, పనికిరాని వీడియోలే చేస్తారు. కానీ వాళ్ళ గురించి మాట్లాడితే మళ్ళీ మొదలు పెట్టావా, మళ్ళీ ఆమె గురించి నీకేం తెలుసు, ఆమె కాలు గోటికి కూడా పనికిరావు, ఆమె పైన వీడియోలు చూసి నేను ఎవరిపైన చేయట్లేదు కదా, ఎవరనేసి ఎవరి కాలు గోలు ఇంత పెద్దగా ఉంది, ఇండియా ఎంత ఉందో అంత గోలు ఉందా వాళ్ళకి, వాళ్ళ కాలు గోటికి కూడా సరిపడిన దానికి. మళ్ళీ వీడియో మొదలు పెట్టావంటే నేను ఈరోజే మొదలు పెట్టలేదే, వీడియో ప్రతిరోజు పెడుతున్నాను కదా, మళ్ళీ కొత్తగా ఏమైనా మొదలు పెట్టానా? సరే, మీకు అది చూడడం ఎలా ఇష్టం ఉందో, అక్కడ నుంచి రాకుండా ఉండాలని ఎలా అనిపిస్తుందో, మరి మన వీడియోల్లో కూడా రాకుండా అలాగే ఉండండి. దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోలేకపోతున్నారో దీన్ని కూడా కంట్రోల్ చేసుకోలేకపోతున్నారా? చూడటం ఎందుకు, కామెంట్స్ పెట్టడం ఎందుకు, బాధపడడం ఎందుకు? మీకు అది చూసిన తక్షణము బీపీ షుగర్ వచ్చిద్ది. అలాంటివి వచ్చినప్పుడు మీ ఆరోగ్యమే కదా పోద్ది.
మరి ఆలోచించండి. ఇప్పుడు మనకి ఇష్టం లేని పని ఏ పని చేసినా మనకు తలనొస్తుంది కదా. మరి అలాంటప్పుడు తలనొప్పి వచ్చే పని ఎందుకు చేయటం? మానేయండి సిస్టర్స్. లేదా అమ్మ, అమ్మమ్మ ఎవరైనా కానీ మానేయండి. తలనొప్పి వచ్చే పనులు ఏది పెట్టుకోవద్దండి. హ్యాపీగా ఉండండి అనమాట. ఓకే, ఎవ్వరు ఏం మాట్లాడుకుంటే మాకెందుకు అన్నట్టు హ్యాపీగా ఉండండి. నేను కూడా ఎవ్వరిపైన ఏం మాట్లాడట్లేదు. జిలాబీల గురించి, బాదుషా గురించి, మైసూరు పాకుల గురించి మాట్లాడతామన్నమాట. ఎవ్వరు పేరు పెట్టట్లేదు, ఎవరు ఊరు పెట్టట్లేదు. మనం అందరి ఇంటి దగ్గర పక్షులు ఉంటాయి కదా, పక్షుల గురించి మాట్లాడుకుంటాం. అందరి ఇంటి దగ్గర కూడా ఆవులు ఉంటాయి కదా, ఆవుల గురించి మాట్లాడతాం. అందరూ కళ్ళప్పు వేస్తారు కదా, కళ్ళప్పు గురించి మాట్లాడుకుంటాం. ఓకే, తలనొప్పి తెచ్చి ఆరోగ్యం పాడు చేసుకోవద్దండి. మళ్ళీ మీ ఇంట్లో హాస్పిటల్ తీసుకెళ్ళటానికి సడన్గా ఇంట్లో ఎవరైనా ఉంటే పర్లేదు, ఎవరూ లేదంటే మళ్ళీ ప్రాబ్లం వచ్చేస్తుంది కదా, చూసుకోండి మరి, సరేనా? ఇంకా కొంతమంది తిండే చూపిస్తారు. ఆ తిండి చూపించే దగ్గర కూడా నేను కామెంట్ కింద ఎక్కువ నేను కామెంట్సే చదువుతూ ఉంటాను. కామెంట్ చదువుతాను, సిస్టర్ మీరు తింటుంటే నాకు ఎంత ఇష్టమో, మీరు ఎప్పుడు ఇలా తింటుంటే నాకు ఇష్టం. ఆమె తింటుంటే నీకెందుకు ఇష్టం? ఆమె తింటే నీ కడుపు నిండదు కదా. మీరు ఇలా చాలా బాగా తింటారు సిస్టర్, మీ తల్లి కూతురు చాలా బాగుంటారు, మీ తల్లి కూతురు తింటుంటే నాకు ఇష్టం అంటే, ఆమె తింటే నీకెందుకు ఇష్టము? నువ్వు తిను, నీ కడుపు నిండుద్ది, నీ నాలుకకి రుచి వస్తుంది. ఇలా కూడా కొంతమంది కామెంట్ పెడతారు. మన సిస్టర్స్కి నేను అనడం లేదు, ఇలా ఉందన్నమాట ప్రపంచం అంటున్నాను, ఇలా ఉందన్నమాట. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, ప్రతిరోజు 4-5 వీడియోలు తినేవే పెడుతుంటారు అంతే. ఇంకా మనం వాళ్ళు ఎక్కడి నుంచో వాళ్ళకి ఫ్రీగా వచ్చే చీరలంతా ప్రమోషన్ చేస్తూ ఉంటే మనం అవి కూడా చూస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళు ఇంకా ఈజీగా మనల్ని ఎలా అయినా బుట్టలో వేసుకున్నారు కదా, మనం ఏది పెట్టినా చూస్తాం కాబట్టి ఇంకా చీరలు ప్రమోషన్లు మనకు చూపిస్తూ ఉంటారు. దానివల్ల వాళ్ళు బాగా అవుతారు. మీకే వాళ్ళు చూపిస్తారు, మేము మీకు ఇక్కడ ఎస్టేట్ చేసాము, ఈ ఎస్టేట్ కొత్తగా కొనుక్కున్నాము, ఇక్కడ ఒక రూమ్ వేస్తున్నాము, ఇక్కడ వచ్చేసి మేము వంట చేసుకుంటున్నాము అంటున్నారు. మీరు చూస్తారు, వాళ్ళు ఎస్టేట్ అన్నీ కొనుక్కుంటారు, అక్కడ వాళ్ళు బాగా రూములు వేసుకుంటారు, అక్కడ బయట వంట చేసుకొని తింటుంటారు. అదే ఉంటుంది మరి. చూడండి, పర్లేదు చూడండి, కానీ ఇంకొకరికి బ్యాడ్ కామెంట్స్ పెట్టడం అలాంటివి మానేయండి, మంచిది కాదు. అలా పెడితే మన ఆరోగ్యమే పోయిద్ది. అందుకని హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. ఎప్పుడు మనం యూట్యూబ్లో డబ్బుల గురించే గోల కాకుండా మనకు మనం మాట్లాడుకుందాం. ఈరోజైతే నేను ఆలు బటాని కర్రీ అయితే చేసేస్తున్నాను.
ఇంకొకటి ఏమంటే, మీరు కూడా ఏం చేసుకొని తిన్నారనేది నేనంటే నచ్చే సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఎవరైనా కానీ ఉంటే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరదాగా మీ ఇంట్లో ఏం కర్రీ చేశారు, ఏం తిన్నారు, ఏంటి అనేసి. ఇది ఎప్పుడు మనం ఒకే గోల ఉంటే మన ఆరోగ్యం కూడా పోయిద్ది కదా. ఓకే, మీ ఇంట్లో ఏం కర్రీ చేసుకున్నారు, ఎలా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా ఏంటి అనేసి మనం కామెంట్లో చర్చించుకుందాము. ఇది మనం చేసే కర్రీ బాగుంటుంది. మన ఇంట్లో మనం చేసుకునే ప్రతి కర్రీ మనం నచ్చే కదా చేసుకుంటాము, ఇంకా అది బాగా ఉంటుంది కదా, మనం ఇష్టంగానే తింటాం కదా. మరి ఇంకొకరు చేసే కర్రీ బాగుంది, మీరు అలా తింటుంటే నాకు చాలా ఇష్టం, అదొక సరదా అన్నమాట వాళ్ళకి. ఈరోజు మన ఇంట్లో కర్రీ ఇలా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా మనం జిలాబీలు కొనుక్కోలేమంటారా? చంద్రవంకలు కొనుక్కుంటామా లేదా ఫ్రెండ్స్? మీ అందరి ద్వారా నేను ఏమైనా కొనుక్కుంటే మీ అందరికి చూపిస్తాను నేను. కానీ మనకి ఛానల్ ఇంకా మానిటైజేషన్ కాలేదు, డబ్బులు రాదు. ఒకవేళ వచ్చే రోజు నేను తప్పకుండా చూపిస్తాను మీ అందరికీ. నాకు చాలా ఇష్టం అన్నమాట మీ పేరు చెప్పి చూపించాలంటే. మీ పేరు పేరును కూడా, మీ పేర్లు కానీ నాకు చెప్తే మీ పేరు పేరును కూడా నేను చెప్తాను. ఇది మీరే, ఇది మీరే, ఇది సుజాత గారు పెట్టారు, ఇది అరుణ గారు పెట్టారు, ఇది కుమార్ గారు పెట్టారు, ఇది ప్రమిళ గారు పెట్టారు, నా వీడియో చూశారు, అందుకోసం మీకు పేరు పేరున కూడా thanks చెప్పాలని అయితే నాకు చాలా ఆశగా ఉంది, మీ పేర్లు తెలిసి ఉంటే నాకు. అది ఇంకేంటి, అందరూ ఏం తిన్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? మన యూట్యూబ్ గోల ఎప్పుడూ ఉండే ఉంటుంది, ప్రతిరోజు యూట్యూబ్ గోలే అన్నమాట. కాఫీలు తాగడం, పెట్టెలకి చూడడం, ఆవులకి చూడడం, ఇంకా మనకి కృష్ణ ఇంకా అన్ని పనులు ఏమీ లేదంటే కృష్ణయ్యుడి దగ్గర మనం డెకరేషన్ చేయటం, పప్పాయి చెట్లు, అదే పూత పప్పాయి, ఆడ పప్పాయి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మనకు తెలియదు, ఎందుకంటే ఇంకా అంత పెద్దోళ్ళం కాలేదు కదా. అది కృష్ణాయనకి డెకరేషన్ చేసే దాంట్లోనే డబ్బు సంపాదించేస్తాం మనం. ఇంక ఇలా ఉంటుంది. ఎవరైనా ఇంకొకటి, ఎవరైనా మనకి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో చూడడానికి వస్తారు కదా ఆ తల్లిగారికి, మరి వాళ్ళు కనీసం ఒక టీ కూడా ఇవ్వట్లేదు. టీ ఇచ్చింటే మనకి వీడియో చూపించిండారుగా, వాళ్ళు టీ ఇచ్చినట్టు. ఒక్క రోజైనా ఎవ్వరికి ఒక టీ కూడా ఇవ్వట్లేదు. మాట్లాడేయడం, ఒక ఫోటో తీసుకోవటం, వెళ్ళొస్తానంటే సరేలే అమ్మా అని చెప్పటం. ఒకవేళ టీ కాఫీ ఇచ్చినట్టయితే మళ్ళీ వాళ్ళు చక్కగా వీడియో తీసిండేవాళ్ళు, దాన్ని అయితే మిస్ అయితే చేసుకోరు కదా. అవునా కదా ఫ్రెండ్స్? మీకేమనిపిస్తుంది? నిజమనిపిస్తుందా? ఇదన్నమాట ఫ్రెండ్స్. మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నేను ప్రతిరోజు వీడియో పెట్టడానికి కారణం కూడా ఏమంటే, మీరంతా కామెంట్ చేస్తారు కదా, అది నాకు ఇష్టం.
నేను ఎప్పుడు సరదాగా ఉండడానికి చూస్తాను. నన్ను ఎవరైనా కెలికితే మాత్రం నేను వాళ్ళని ఏమైనా అంటాను. కొంతమంది కామెంట్స్ పెడతారు ఫ్రెండ్స్, నీకెందుకు ఆమె మీదే పడి ఏడుస్తావు అలా పెడతారు ఫ్రెండ్స్. అప్పుడే నేను కొంచెం చిరాగ్గా వచ్చి మీరు ఎందుకు అలా మాట్లాడటం అని అడుగుతా. కానీ నాకు ఎక్కువ సరదాగా ఉండడం ఇష్టం. మా ఇంట్లో అందరూ మేము సరదాగా ఉంటాం కూడా, అంతే. మీరు కూడా బాగుండాలి, మీ ఇంట్లో అందరూ సరదాగా ఉండాలి. పిల్ల పాపలు, ఫ్యామిలీ, అమ్మ నాన్న, అత్త మామయ్యతో సరదాగా ఆరోగ్యంగా అందరూ ఎప్పుడైనా సరదాగా ఉండడానికే ట్రై చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి కామెంట్ పెట్టండి. నా బఠానీ ఆలు కర్రీ అయితే ఈ విధంగా చేస్తున్నాను చూడండి. ఓకే, బాగుంటుంది. కానీ ఒక విషయం అయితే జరిగింది. నేను బఠానీ ఆలు కర్రీ ఇలా చేశాను ఎంతో కష్టపడి. తర్వాత మా కొడుకు అయితే చికెన్ తెచ్చాడు ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ చికెన్ కూడా చేయాలి. షార్ట్ వీడియో పెట్టాను చికెను. మళ్ళీ ఈ కర్రీ అలాగే ఉండిపోయింది. ఇంకా రాత్రికి చపాతీకి ఏమైనా అవుద్దేమో చూడాలి, ఇంకా చికెన్ చేయాలి. ఇది ఈరోజు నా బిజీ. ముందుగానే తీసుకురా అంటే లేట్ అవుద్ది అన్నారు. సరే లేట్ అవుద్ది అన్నారు కదా అని నేను ఈ విధంగా ప్లాన్ చేసుకొని కర్రీ చేస్తే మళ్ళీ తీసుకొచ్చాడనమాట. ఇంకా నెక్స్ట్ చికెన్ కర్రీ కూడా చేయాలి. ఇంకా చేయిస్తే తింటాను అంటున్నారు కదా, ఇంకా చేయనే చేయాలి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేసి, ఒక కామెంట్ చేసి, సపోర్ట్ చేసి వాచ్ చేయండి ఫ్రెండ్స్.